K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 21వ తారీఖు సెప్టెంబరు నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తిథి అమావాస్య, రాత్రి 12:14 వరకు, వారం ఆదివారం, నక్షత్రం పూర్వఫల్గుణి నక్షత్రం, ఉదయం 9:56 వరకు, వర్జం సాయంత్రం 5:21 నుండి 7:12 వరకు, తిరిగి రాత్రి తెల్లవారుజామున 3:39 నుండి 5:20 వరకు. ఈరోజు మహాలయ అమావాస్య. ఆది మధ్యాంతరహితుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.